హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారు? ఇది మా backyard లో దానిమ్మకాయ చెట్లండి. టూ వెరైటీస్ చూశానండి. ఈసారి రైనీ సీజన్కి మంచి వర్షాలకి కాయ అనేది బాగా ఎక్కువ అనేది వచ్చిందండి. మనం గ్రౌండ్లో వేసుకుంటే కనుక ఎంత పెద్ద చెట్టు అయ్యి చాలా పూలు పళ్ళు అనేవి మనకి ఇస్తూ ఉంటుందండి. నేను వైట్ అండ్ రెడ్ వెరైటీల్లో ఈ టూ backyard లో అనేది చూసానండి. మనకి ఈ దానిమ్మలో vitamin C, vitamin K, folic acid ఇవన్నీ ఎక్కువగా ఉంటాయండి. మనకి ఇది వచ్చి న్యూట్రియంట్ రిచ్ ఫ్రూట్ అండి. లో క్యాలరీస్లో ఉన్న ఫ్రూట్స్ అండి ఇవన్నీ. మనకి వెయిట్ లాస్ కూడా చాలా బాగా యూజ్ అవుతుంది. అండ్ స్కిన్ గ్లో అవటానికి, మన ఎనీమియా ప్రాబ్లమ్స్ ఇవన్నీ కూడా రెడ్యూస్ చేయడానికి దానిమ్మకాయ అనేది చాలా యూస్ఫుల్ అండి. డాక్టర్స్ కూడా ప్రెగ్నెంట్ ఉమెన్కి అండ్ పేషెంట్స్కి కూడా దానిమ్మకాయలు అనేవి ఎక్కువగా తీసుకోమని సజెస్ట్ చేస్తూ ఉంటారండి. ఇలా మనం పండించుకుని తీసుకున్న పళ్ళలో ఇంకా ఎక్కువ నేచురల్గా విటమిన్స్ అనేవి ఎక్కువగా ఉంటాయండి. ఇవన్నీ మందు కొట్టని ఫ్రూట్స్ అండి. వీటి మీద నేచురల్గా పెరిగిన ఆర్గానిక్ ఫ్రూట్స్. మనం దానిమ్మ రసం రెగ్యులర్గా తీసుకోవటం వల్ల మనం కొవ్వుననేది కరిగిస్తూ ఉంటుందండి. అండ్ శక్తిని కూడా ఎక్కువ అందిస్తూ ఉంటుంది మనకి. ఆటో ఇమ్యూన్ డిజార్డర్స్ లాంటివన్నిటిని రెడ్యూస్ చేస్తుందండి. విటమిన్స్ కూడా చాలా ఎక్కువ ఉన్న ఫ్రూట్. మన బాడీలోని చెడు కొలెస్ట్రాల్ని రెడ్యూస్ చేసి మంచి కొలెస్ట్రాల్ అనేది ఇంప్రూవ్ చేస్తానికి దానిమ్మకాయ అనేది యూస్ఫుల్ అవుతుందండి. చూసారు కదండి టూ వెరైటీస్. ఇది మనకి షేప్ అండ్ కలర్ ఇవన్నీ కొంచెం వేరుగా ఉన్నదండి. ఇందాక మనం చూసిన గార్డెన్లో ఫస్ట్ చూసిన కాయ కూడా డిఫరెంట్గా ఉందండి. దీని ఫ్లవర్ వచ్చి బాగా రెడ్గా ఉంది, దాని ఫ్లవర్ వచ్చి ఆరెంజ్ కలర్లో ఉంది. ఇలా చాలా వెరైటీస్లో మనకి దానిమ్మకాయ అనేది దొరుకుతుందండి. ఇప్పుడు వెరైటీ వెరైటీ ఫ్రూట్స్ అనేవి మనకి మార్కెట్లో కూడా అవైలబిలిటీ ఉంటున్నాయి. మెయిన్గా ఇవన్నీ నాటు అండి, హైబ్రిడ్ కాదు, నాటు. నేచురల్గా మన టెర్రస్ గార్డెన్లో కానీ మన backyard గార్డెన్లో కానీ గింజలు మనం తినేసి వేసిన గింజలతో వచ్చిన చెట్లండి. చాలా హెల్తీగా పెరిగినాయి. కాపు అనేది చాలా బాగుందండి అసలు ఈసారి ఈ రైనీ సీజన్స్కి. చూసారు కదండి, చక్కగా గార్డెన్లో మనం దానిమ్మకాయ అనేది ఈజీగా పెంచుకోవచ్చండి.